సార్, ముందుగా జవహర్లాల్ డంపింగ్ యార్డ్ విషయమై పలుమార్లు ఈ ప్రైమ్ నైన్ ద్వారా ఈ స్థానికులకు కానీ ఈ ఇబ్బందులు పడుతున్న వారందరూ కూడా అవేర్నెస్ తీసుకొచ్చినందుకు ముందే మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొన్నటువంటి మా అంటోని గారికి, అలాగే మా రాజశేఖరన్న గారికి, మా యాదగిరన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే నేను ఇప్పుడు పెద్దలు మాట్లాడుతుంటే విన్నాను, ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఎనిమిది నెలల్లోనే ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు. అది ముమ్మాటి తప్పు. గతంలో రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పదకొండు ప్రాంతంలో ఇక్కడికి కేసీఆర్ గారి కూతురు కవిత, కల్వకుంట్ల కవిత గారు ఈ ప్రాంతానికి విచ్చేసి మేము ఆ రోజు స్వయంగా తను చూపించినాం ఈ ప్రాంత సమస్యలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ డంపింగ్ యార్డ్ను ఎత్తేస్తా అని చెప్పేసి తను మాటిస్తేనే ఈ ప్రాంత ప్రజలు ఆ పార్టీకి ఓటేసి ఓటు గద్దెనెక్కిచ్చారు.
బతుకమ్మ ఆడిరు సార్ డంపింగ్ యార్డ్ ముందు శ్రీకాంత్ అని చెప్పినట్టు బతుకమ్మ ఆడినారు.
కానీ గద్దెనెక్కిన
ఇది ఇది ఆంధ్ర
ఒక్క నిమిషం మాట్లాడండి మాట్లాడండి
బతుకమ్మ అదే అంటోని గారు, అంటోని గారు నేను నేను స్వయంగా ఆనాడు నా దగ్గర ఇప్పుడు అంటోని గారు ఏదైతే చెప్పారో అభిప్రాయ సేకరణ కావచ్చు, మిగతా అన్ని కూడా ఎవిడెన్స్తో మాట్లాడుతూ ఉన్నా.
బతుకమ్మ ఆడిరు,
ఆ రోజు మేము ఆ ప్రభుత్వం ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు కాక స్థానికంగా ఏ సమస్య వచ్చినా ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ప్రాంత ప్రజలందరం కూడా ఏకమై కొట్లాడతాం.
అది ఇది కరెక్ట్. పార్టీలకు అతీతంగా ఉంటారు.
పార్టీలు ఏమైనా ఉండొచ్చు, ఇలా ఒకరు ఒక పార్టీ ఉంటారు, ఇంకోరు ఇంకో పార్టీ ఉంటారు, అది అది పార్టీ సమస్య కాదు. కానీ ఈ ప్రాంత సమస్య వస్తే మాత్రము మా కాళోజీ గారి వాక్యం అయితే గుర్తొస్తుంది. మేము అందరం కూడా ఏకతాటిగా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా యువకుడిగా ఈ ప్రాంత వాసిగా మేము అనేక పోరాటాలు చేసిన వాళ్ళం. మేము ఆనాడు ప్రభుత్వానికి మేము క్లియర్గా రాసినాం, చిన్న మీకు చదివి వినిపిస్తాం.
చెప్పండి.
మా కష్టం తెలంగాణతో ముడిపడిన కష్ట నష్టాల కడగండ్లు, రాబందుల భోజగద్దల చెత్త కుప్పల చెలిమి మా బతుకులు, నిత్యం కాలిన కబరు వాసనలు, కుళ్ళిన కంపు కలేబారాలు, ఎదనిండా దుఃఖం, చీము నెత్తురుల మధ్య మా జీవనం అని చెప్పి ఆ రోజు మేము మా సంస్థ ద్వారా మేము ఆ రోజు రాసినాం. కానీ ఆ రోజు గద్దెనెక్కినటువంటి టీఆర్ఎస్ పాలకులు ఏనాడు కూడా ఈ ప్రాంత సమస్యలు పట్టించుకోకుండా ఏదైతే రామ్కి సంస్థను ఎత్తేస్తా అని చెప్పిర్రో, డంపింగ్ యార్డ్ ఎత్తేస్తా అని చెప్పిర్రో, అదే రామ్కి సంస్థలో ఫిఫ్టీ పర్సెంట్ వాటా పొందినటువంటి దౌర్భాగ్యమైన మంత్రి గారు ఎవరెందుకంటే ఆనాటి IT శాఖ మంత్రి కేటీఆర్ గారు. మేము ఆనాడే వ్యతిరేకించినాం, అయ్యా ఈ డంపింగ్ యార్డ్ ఎత్తేయాలని చెప్పి మేము పోరాటాలు చేస్తూ ఉంటే మా పైన ఒక గుదిబండలాగా ఈ యొక్క పవర్ ప్లాంట్ తీసుకొచ్చి మా పైన మమ్మల్ని మా శవాలను కల కలార చూస్తూ ఉన్నారు, ఇది వద్దని చెప్పి పోరాటాలు చేస్తే అనేక సార్లు రాజశేఖరన్ చెప్తా ఉన్నాడు, ఏదో ఇవాళ కొత్తగా వచ్చింది, ఇలా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి మేము పోరాటాలు చేసి మేము ధర్నాలు చేస్తూ ఉంటే ఆనాడు మల్లారెడ్డి గారు మమ్మల్ని మా పైన కేసులు పెట్టాలని చెప్పి ఒత్తిళ్లకు గురి చేసి అక్కడ పక్కన పక్కన Keesara police station, Ghatkesar police station లాంటి అనేక ఇబ్బందులు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి.
పెట్టినారు. సిఐ సిఐ Umamaheswararao గారు ఉన్నప్పుడు కేసులు పెట్టినారు సార్. కాకపోతే బైండ్ ఓవర్ చేసినారా అంటే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చినారు. మా మా మీద స్టిల్ ఎఫ్ఐఆర్లు రన్ అవుతున్నాయి.
కానీ ఏనాడు కూడా ఈ పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ నాయకులు ఎక్కడ పట్టించుకోలేదు. ఇలా ఈ కొత్తగా అయింది కాదు కదా. కానీ ఆనాటి పార్లమెంట్ సభ్యులు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు జేఏసీ వాళ్ళు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి అండగా ఉండి ఎన్జిటిలో ఢిల్లీకి వెళ్ళి ఎన్జిటిలో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి ఒక జడ్జిమెంట్ ఆర్డర్ తీసుకొచ్చిండు. అది అంటోని గారు కూడా తెలుసు అనుకుంటున్నాను అయితే
నో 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 అన్న, రేవంత్ రెడ్డి సార్ కంటే, ముఖ్యమంత్రి గారి కంటే ముందే కొంపల్లి మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ నాయకుడు ఉండే కొంపల్లి మోహన్ రెడ్డి, ఒక్క నిమిషం నా మాట వినండి. ఆయన ఎన్జీటీలో కేసు వేస్తే ఆయన ఎన్జీటీలో కేసు వేస్తే గ్రీన్ ట్రిబ్యునల్ ఒక తీర్పు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఏమని తీర్పు ఇచ్చింది? మొదటి తీర్పు అది ఎన్జీటీ ఇచ్చింది. ఈ డంపింగ్ యార్డ్ని next three months or six మంత్స్లో, అంటే ఒక ఆరు ఒక వ్యవధిలో ఇది ఐదు ప్రాంతాలకు షిఫ్ట్ చేయకపోతే స్థానికంగా ఇలాంటివి అయితే ఒక అనలైజ్ చేసి అనలైజ్ చేసి వాళ్ళ ఎన్జీటీ వాళ్ళ టీం వచ్చి రిక్రూట్ చేసిరు. తర్వాత స్థానికంగా ఉన్న ఎంపీ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు వచ్చి కూడా మళ్ళీ సపరేట్ కేసు వేసినారు. నేనేమంటా అంటే
వాస్తవం. అయితే జేఏసీ వాళ్ళు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఆనాడు పార్లమెంట్ సభ్యులు ఎన్జిటిలో కేసు వేసి
రైట్,
అవును
ఒక ఆర్డర్ తీసుకు జడ్జిమెంట్ ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత కూడా తానే స్వయంగా జడ్జి జడ్జిమెంట్ ఏదైతే ఆర్డర్ ఉందో ఒక స్పెషల్ ఆఫీసర్ని డంపింగ్ యార్డుకు విజిట్ చేయమని చెప్పి స్థానిక పరిస్థితులు అవగాహన చేసుకోమని చెప్పేసి పంపిస్తే ఈనాటి ముఖ్యమంత్రి గారే స్వయంగా డంపింగ్ యార్డుకు వచ్చేసి ఏదైతే పవర్ ప్లాంట్ ఓపెన్ అయ్యిందో తెల్లారే తను వచ్చేసి ఈ ప్రాంత పరిస్థితులన్నీ కూడా డంపింగ్ యార్డ్లో ఉన్నట్టు కూర్చొని అన్ని వివరించిన పరిస్థితి మనం చూసినాం.
అవును.
కానీ పది సంవత్సరాలు పా గద్దెనెక్కిన కేసీఆర్, కేటీఆర్, కవిత గారు ఈ ప్రాంతానికి ఏదో చేస్తా అని చెప్పి మల్లారెడ్డి గారు మంత్రిగా ఉండి కూడా కనీసం జడ్జిమెంట్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఇలా వాళ్ళు మరో మాట మళ్ళీ
సార్ సార్ సార్
ఒక్క నిమిషం మాట్లాడండి మాట్లాడండి అదే మాట్లాడండి
మాట్లాడుతా ఉన్నారు ధర్నాలు చేస్తామని చెప్పి.
అన్నా, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు
అసలు ఎక్కడ ఎక్కడ పోతుంది?
ఒక్క నిమిషం.
ఎన్జీటీలో కేసు వేసిన విషయం వాస్తవము, ఆయన వచ్చిన మాట విషయం వాస్తవం. ఇప్పుడు నిన్న వినాయకుడి నిమజ్జనం జరిగింది సార్. సార్కి ముఖ్యమంత్రి గారికి అంటే ట్యాంక్ బండ్ మొత్తం ఏమైతుంది, వినాయకుడు నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎంత నష్టం ఏర్పడుతుంది, ఎంత నీరు కలుషితం అయి కల్యు అంటే పొల్యూ పొల్యూట్ అయిపోతుంది అనే విషయాన్ని పరిశీలించడానికి స్వయంగా వారు వచ్చినారు.
పొల్యూటేప్,
వారు వచ్చి చూసినారు. ఇది ఒక నవరాత్రుల తర్వాత ట్యాంక్ బండ్ ఆ నీళ్లు మళ్ళీ ఇమీడియట్లీ రీసైక్లింగ్ చేయాలి, అంటే మొత్తం తీసేసేయాలి, యథావిధిగా ట్యాంక్ బండ్లో బోటింగ్ వెళ్ళాలి, మళ్ళీ యాత్రికులందరూ అక్కడికి రావాలి, టూరిస్టులు అందరూ రావాలని ఇనిషియేట్గా తీసుకుని వచ్చినారు. మరి ఎనిమిది నెలల కాలం నుంచి ముఖ్యమంత్రి గారు ఎందుకు డంపింగ్ యార్డ్ విషయంలో వివక్షత చూపిస్తున్నారు?
అయితే అంటోని అంటోని గారు నేను మీకు ఏం చెప్తున్నా అంటే తను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
ప్లీజ్ దయచేసి, నేను పార్టీని అనట్లేదు. పార్టీ
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడతా.
అయిన నెల రోజుల గడువులోనే ఈ ఈ
రైట్,
సో ఇప్పుడు ఇప్పుడు ఇదే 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 ముఖ్యమంత్రి గారు,
డంపింగ్ యార్డు జిహెచ్ఎంసీ అధికారులను పిలిపించుకొని రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత తనే స్వయంగా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అండి
కొట్లాడిన వ్యక్తి కదా, తనకు అన్ని ఈ బాధలు తెలిసిన వ్యక్తి.
శ్రీకాంత్ యాదవ్ గారు.
ఆల్రెడీ ఒక సైట్ ని
ఆయన ఆయన గతం.